అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. పరమాచార్యుల గారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలతో, అలాగే ఆయన యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముఖ్యంగా మన రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదామా? మీన రాశి రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ రాశి వారికి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి బృహస్పతి కారణంగా డబ్బు ప్రవాహంలా దెబ్బతింటుంది మరియు మీరు నిర్వహించలేని ఖర్చులు ఎక్కువ అవుతాయి. కేతు ఉండటం వల్ల సంబంధ బాంధవ్యాలలో సమస్యలు, ఇంట్లో తరచూ గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య అధికమైన గొడవలు వచ్చి విడిపోవాలని ఆలోచించడం మరియు ఆరోగ్యం మరియు డబ్బుకు సంబంధించిన సమస్యలను మీకు మీరుగా అనాలోచితంగా సృష్టించుకుంటారనే చెప్పాలి. మీలో కొందరు ఉద్యోగ సంబంధిత సమస్యలను కలిగి ఉండవచ్చు మరియు కొత్త మంచి ఉద్యోగ అవకాశాలను కోల్పోతారు. మీలో కొందరు ఇప్పటికే ఉన్న ఉద్యోగ అవకాశాలని కోల్పోయి ఉంటారు. కొత్త ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తున్న ఆరోగ్యం అనుకూలించకపోవడాన్ని బట్టి మీరు వాటిని విరమించుకుంటారనే చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే కంటి చికాకులు, కాళ్ళ నొప్పులు వంటి ఆరోగ్య సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వార్షిక రాశి ఫలితాలు చూస్తే రెండు వేల ఇరవై నాలుగు అంచనా ప్రకారం మే ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీలో కొందరికి మీ ఉద్యోగానికి సంబంధించిన స్థల మార్పులు రాబోతున్నాయి, ట్రాన్స్ఫర్స్ వస్తాయి. మీరు ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి నవంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు వరకు శని యొక్క తిరోగమన కదలికలు మీకు అనుకూలమైన కాలంగా కాకపోవచ్చు మరియు మీ ప్రయోజనాలను తగ్గించవచ్చు. శని యొక్క ఈ కదలికలు మీకు ఆరోగ్య సమస్యలనైతే తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం చదువుతూ దుర్గమ్మకు గనక మీరు కుంకుమార్చన చేసుకున్నట్లయితే మీ జీవితంలో మంచి మార్పులు వచ్చి ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనము లభిస్తుంది. అలాగే మీ కెరీర్కి సంబంధించిన దుర్గాలు ఏ ఉన్నా ఆ దుర్గమ్మ తల్లి ప్రతిదీ దగ్గరుండి మీ తలరాతను కూడా మారుస్తుందనే చెప్పాలి. ధన్యవాదములు.